సినీ నటి సౌందర్య ఆమె చనిపోయి దాదాపుగా 20 ఏళ్లు పైన అవుతోంది. అయినప్పటికీ ఇంకా ఆవిడ మనసు, ఆవిడ రూపం, అందం, అభినయం, యాక్షన్ అన్నీ కూడా ఇప్పటి తరానికే కాదు, రాబోయే 10 తరాల వరకు కూడా గుర్తుండిపోతుంది. అంత గొప్ప నటి ఆమె, అంత గొప్ప అభినయం కలిగిన ఒక మంచి మనసున్న మహిళ ఆమె. అలాంటిది ఏప్రిల్ 17వ తేదీ 2004లో ఊహించని ఘటన చోటు చేసుకుంది. సౌందర్య ఒక హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయింది. చనిపోయే నాటికి ఆమె 4 నెలల గర్భవతి కూడా. అయితే ఇక ఇప్పుడు తాజాగా సౌందర్యకు సంబంధించి అలాగే మోహన్ బాబుకు సంబంధించి ఒక పెద్ద విషయం రచ్చలోకి వచ్చింది. ఏంటి అసలు జరిగిన విషయం ఏంటి అంటే, ఇటీవల కాలంలో తెరపైకి వస్తున్న ఒక విషయం ఏంటి అంటే, సౌందర్య మరణం ప్రమాదవశాత్తు జరిగింది కాదని, ఆమెను పక్కాగా ప్లాన్ చేసి చంపేశారు అంటూ ఖమ్మం జిల్లాకు చెందిన ఒక వ్యక్తి ఇటీవల నిరసనకు దిగాడు. మోహన్ బాబుపై సంచలన ఆరోపణలు చేశారు. దీనికి సంబంధించి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. హైదరాబాద్ జల్పల్లిలో ఉన్న ఫామ్ హౌస్ ని కూడా తన అదుపులో ఉంచుకుని మోహన్ బాబు అనుభవిస్తున్నారు అంటూ ఫిర్యాదులో పేర్కొని ఉంది. ఈ నేపథ్యంలో సౌందర్య భర్త రంగంలోకి దిగారు. హైదరాబాద్ లోని ఒక ప్రాపర్టీ గురించి మోహన్ బాబు పేరును అనవసరంగా ప్రస్తావిస్తున్నారని రఘు చెప్పుకొచ్చారు. ఆ వార్తలన్నీ అవాస్తవాలేనని అన్నారు. తన భార్య సౌందర్య ఆస్తులను మోహన్ బాబు చట్టవిరుద్ధంగా స్వాధీనం చేసుకోలేదని చెప్పారు. మోహన్ బాబుకు తమకు మధ్య ఎలాంటి ఆస్తి లావాదేవీలు లేవని అన్నారు. తన భార్య, అత్త, బావమరిది ఆయనతో మంచిగా ఉండేవారని తెలిపారు. సౌందర్య మరణించిన తర్వాత కూడా ఆయన తమతో మంచి స్నేహంతోనే ఉంటున్నారని చెప్పారు. మోహన్ బాబుపై అసత్య వార్తలు వస్తున్న నేపథ్యంలో తాను అసలు విషయాలు ఏమిటో చెప్పాలనుకున్నానని తెలిపారు. ఇలాంటి తప్పుడు కథనాలు ప్రచురించవద్దని చెప్పుకొచ్చారు. అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న రఘును 2003లో సౌందర్య పెళ్లి చేసుకున్నారు. అయితే 2004 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తరఫున సౌందర్య ప్రచారం చేసే సమయంలోనే ఆమె దుర్మరణం చెందారు. ఈ ప్రమాదంలో ఆమె సజీవ దహనం అయిపోయారు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే అసలు జరిగిన విషయం ఏంటి అంటే, ఆమెది సహజ మరణం కాదని మోహన్ బాబే తన దగ్గర ఉన్న స్థలాలు అలాగే ఇతర ల్యాండ్ సమస్యలు అంటే భూ సమస్యలకు సంబంధించి సౌందర్యతో గొడవపడి ఆ సమయంలో ఆయన పక్క ప్లాన్తోనే మోహన్ బాబు ఇదంతా చేశారు అంటూ ఖమ్మం జిల్లానికి చెందిన ఒక వ్యక్తి కేసు వేయడము, ఆ కేసుకు సంబంధించిన ప్రత్యక్ష సాక్షి అంటే దానికి సంబంధించిన సాక్షులు వాళ్ళు ఉంటారు కదా, దానిలో సౌందర్య భర్త రఘు కూడా ఒకరు. ఎందుకనంటే సౌందర్యకి వివాహం జరిగిన సంవత్సర కాలం తర్వాతే సౌందర్య చనిపోవడం జరిగింది. అయితే ఇక ఆమె గర్భవతిగా ఉందన్న సంగతి తెలిసిందే. ఇప్పటికీ కరెక్ట్గా 17 ఏప్రిల్కు ఆమె చనిపోయి దాదాపుగా 21 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ కూడా ఈ మరణం విషయాల్లో ఇటువంటి కథనాలు బయటకు రావడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. అయితే అటువంటివి ఏమీ లేవు అంటూ సౌందర్య భర్త చెప్పారు. కానీ మరి ఆయన కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో ఏం జరుగుతుందో చూడాలి.